Hello guys, welcome to my channel Tenali Pilla vlogs. ఈరోజైతే మనం రెసిపీ ఏం చేసుకుంటున్నాము అంటే, సముద్రంలో చేస్తారు కదా, మనం బీచ్కి ఎక్కువ వెళ్ళినప్పుడు మంచిగా హోల్ ఫిష్ ఫ్రై ఇలా చేస్తూ ఉంటారు కదా, బీచ్ సైడ్ షాపింగ్ దగ్గర ఫుడ్ షాపింగ్కి వెళ్తే. అలాగా ఈరోజు కూడా మనం మంచిగా హోల్ ఫిష్ ఫ్రై చేసుకుందాం. వచ్చేసేయండి. స్పైసీగా జ్యూసీగా చాలా బాగుంటుంది. అయితే ఇది అప్పటికప్పుడు పట్టిన ఫిష్ అనమాట, తీసుకున్నాము. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ఈ రెసిపీ కోసం. ఫైనల్గా దొరికాయి అనమాట చేపలు, తెచ్చేసామన్నమాట. తెచ్చుకొని మంచిగా క్లీన్ చేసేసుకున్నాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వచ్చేసేయండి, ఏమేమి వేసుకుందామో చూపిస్తాను. సాల్ట్, కారం అయితే వేసుకోవాలి. కారం టూ టేబుల్ స్పూన్స్ వేసాను, మంచి స్పైసీగా ఉండడానికి. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. అంతే. ఇందాక బౌల్స్లో చూపించాను కదా, ఎక్కువ క్వాంటిటీలో ఉన్నదైతే ఫిష్ ఫ్రై మసాలా అనమాట. కొంచెం కొంచెం క్వాంటిటీ ఉంది కదా, అదైతే గరం మసాలా. ఈ టూ వేసుకుంటే సరిపోతుంది. లేదు ఫిష్ మసాలా ఫ్రై లేదు అనుకుంటే, మసాలా లేదు అనుకుంటే మనం చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు అనమాట. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాక కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా మొత్తం మిక్స్ చేసేసుకొని పెరుగు కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకొని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇలా ఫిష్కి మొత్తం పట్టించేసేయాలన్నమాట. లోపల పొట్ట భాగానికి కూడా మంచిగా పెట్టేసుకోవాలి. చూసారా ఎంత నిండుగా అలా పెట్టాలన్నమాట. మసాలా ఏదైనా మిగిలినా కానీ మొత్తం పెట్టేసేస్తే మంచిగా ఉంటుంది. ఇలా మొత్తం ఫిష్కి పట్టించేసాక ఒక టెన్ మినిట్స్ మీకు కనుక టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. లేదన్నా కానీ డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు. కొంచెం టైం ఉంది అనుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టండి, మంచిగా మ్యాగ్నెట్ ఉంది. ఫ్రిడ్జ్లో లేకపోతే బయట అయినా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని నేనైతే ఐరన్ ప్యాన్లో చేస్తున్నాను. ఇలా మంచిగా గుంతున్న ప్యాన్ తీసేసుకొని ఎక్కువ కొంచెం ఆయిల్ పోసుకొని, అంటే షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఫిషెస్ని అయితే ఇలా మంచిగా పెట్టేసుకోవాలన్నమాట. తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. మాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందనమాట ఈ ఫిష్ అయితే ఫ్రై అవ్వడానికి.
ఫిష్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్లోగా ఇలా టూ అయితే తీసేసుకొని గెరిటెలు మంచిగా ఇలా టర్న్ చేసేసుకోవాలన్నమాట. ఫ్రై అవుతూ ఉంటుంది. ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఫైవ్ మినిట్స్కి ఒకసారి చూసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవడమే అనమాట. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. టేస్ట్ అయితే మనం రెస్టారెంట్లలో బీచ్ సైడ్ ఫుడ్ కానీ లేదంటే నార్మల్గా మనకి బయటైనా దొరుకుతాయి కదా, ఆ టేస్టే వస్తుందన్నమాట. ఇంకా నేను ఫుడ్ కలర్ అయితే వేయలేదు, ఒరిజినల్ కలర్ నాకు ఇంట్లో ఎలా వచ్చిందో అదే చూపిస్తున్నాను అనమాట. ఇంట్లో చేసుకునేటప్పుడు ఫుడ్ కలర్ అవాయిడ్ చేసుకోవడం చాలా మంచిది. నేనైతే అస్సలు వేయను. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి మంచిగా మాకు ఉడికిందనమాట. మంచిగా ఏగిపోయింది ఫిష్ అయితే ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్కి దించుతాము ఒక ఫైవ్ మినిట్స్లో అనంగా అయితే.
కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సిమ్లో పెట్టేసుకొని అవి కూడా ఫ్రై అయ్యేదాకా ఉంచేసుకొని దించేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఇలా సర్వ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. కూల్ క్లైమేట్కి వాన పడుతున్నప్పుడు చేపలు అలా దొరుకుతూ ఉంటాయి కదా, తెచ్చుకొని ట్రై చేసేసేయండి. ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేసేసేయండి, లైక్ చేసేసేయండి. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఓకే బాయ్. వెళ్ళొస్తాను. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళడం అసలు మర్చిపోవద్దు. Okay bye.